ఏలూరు అగ్రహారంలో వేంచేస్తున్న శ్రీ జనార్దన స్వామి శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు వరలక్ష్మి వ్రతం సందర్భంగా రాజ్యలక్ష్మి తాయార్లు సన్నిధి వద్ద సామూహిక సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధల నడుమ సాగింది. 200 మంది భక్తులు ఈ కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా విచ్చేసి స్వామివారిని అమ్మవార్లను దర్శించుకున్నారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు మాజీ దేవస్థానం చైర్మన్లు విటాల వెంకట శేషగిరిరావు, శ్రీమన్నారాయణ, విటాల చంద్రశేఖర్ ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ deputy mayor Chode Venkataratnam, T Srinu, 10వ డివిజన్ నాయకులు బి వెంకట మురళీకృష్ణ, 10వ డివిజన్ ఇన్ఛార్జ్ చక్కా కిషోర్, టి అరుణకుమారి, కన్గొళ్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పరమేష్టిగో రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం శ్రియః కాంతాయ కళ్యాణనిధయే రథేర్థినాం సార్వభౌమాయ మంగళం.
హరి ఓం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మ
పరమేష్టిగో రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం శ్రియః కాంతాయ కళ్యాణనిధయే రథేర్థినాం సార్వభౌమాయ మంగళం. పరమేష్టిగో రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం శ్రియః కాంతాయ కళ్యాణనిధయే రథేర్థినాం సార్వభౌమాయ.
పద్మాశంగమదుజ్జలబాహుదండం పీతాంబరం రుచిరరత్న విభూషితాంగం భూసమేతారవిందలాయదాక్షం ధ్యాయేజ్జనార్దన హరిం సురబృందవంద్యం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే భూనీలాసమేతాయ శ్రీ జనార్దనాయ రంగనాథాయ మంగళం. ప్రియ భగవద్బంధువులారా, శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండవ శుక్రవారం అయినటువంటి శ్రీ వరలక్ష్మి వ్రతం సందర్భముగా హేలాపురిలో నివాసం ఉంటున్న శ్రీ భూనీలా సమేత శ్రీ జనార్దన స్వామి రంగనాథ స్వామి ఆలయంలో వరలక్ష్మి వ్రత సందర్భముగా ఈ రాజలక్ష్మి తాయారులకు బంగారపు చీరతో సహస్రనామ అష్టోత్తర పూజ భగవద్బంధువులచే విశేషంగా కార్యక్రమం జరపబడుతోంది. ఈ సాధారణంగా ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఈ వరలక్ష్మి వ్రతము ఎంతో సుఖ సౌభాగ్యాలను ఇచ్చి లోక కళ్యాణార్థంగా ఈ రాజ్యలక్ష్మి అమ్మవారు కానీ వరలక్ష్మి అమ్మవారు అంటే లక్ష్మీదేవికి ఉన్నటువంటి పర్యాయ పదాల్లో ఈ రాజ్యలక్ష్మి తాయారు అంటారు, అలాగే రాజలక్ష్మి అమ్మవారు అంటారు. ఏ విధంగా అయినా సరే అమ్మవారిని కొలవచ్చు. ఇవాళ విశేషం ఏంటంటే మన ఏలూరు ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ బడేటి రాధాకృష్ణ గారు మన ఆలయానికి వచ్చేసి వారి యొక్క సూచనలు ఆ విధంగా మనం పాటిస్తూ వారు కూడా దేవాలయ అభివృద్ధికి వారి యొక్క సహకారం ఇస్తామని మనకి ఏదైతే కావాలో అవన్నీ సవిస్తరంగా వచ్చి వారిని కలిసినట్లయితే పూర్తిగా తన సహాయ సహకారం అందిస్తామని చెప్పి ఇవాళ మన దేవాలయంలో చెప్పడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.